ఒక ఊర్లో మీటింగ్ జరుగుతుందట. ఇలాగే సభ అంతా జరుగుతుందట. చాలామంది యవనస్తులు ఉన్నారు, కొన్ని వందల మంది మీటింగ్లో ఉన్నారు. ఒక దైవజనుడు ప్రసంగం చేస్తున్నాడు. అటువంటి సందర్భంలో మీలో ఎవరు పరలోక రాజ్యం వెళ్ళాలనుకుంటున్నారంటే అందరూ చేతులు ఎత్తారట. మీ ఆధ్యాత్మిక స్థితి ఎలా ఉందంటే అందరూ చేతులు ఎత్తి చాలా బాగుందన్నారట. ఎంతమంది ప్రార్థన చేస్తున్నారంటే ఇదిగో మేమందరూ ప్రార్థన చేస్తున్నామని చేతులు ఎత్తారట. అయితే ఆ దైవజనుడు అన్నాడట, రైట్, మీ చేతుల్లో ఉన్నటువంటి ఫోన్ తీసుకొచ్చి ఇదిగో గూగుల్ హిస్టరీ ఓపెన్ చేసి, యూట్యూబ్ హిస్టరీ ఓపెన్ చేసి నా చేతుల్లోకి ఇవ్వండి అని అడిగాడట. ఒక్కరు లెగలేదట, ఒక్కరు లెగలేదట. నువ్వు ప్రార్థన చేస్తున్నావు, నువ్వు చేయవలసిన కార్యాలు మనం చేస్తున్నావు. నువ్వు ప్రార్థన చేస్తున్నావు, మందిరానికి వెళ్తున్నావు, చూడకూడనివి చూస్తున్నావు. ప్రార్థన చేస్తూ మందిరానికి వెళ్తున్న అనుభవంలో ఉన్నావు. చాలా పరిశుద్ధమైనటువంటి స్త్రీ వలె, పరిశుద్ధమైనటువంటి పురుషుడు వలె దేవుని మందిరానికి వెళ్తున్న అనుభవంలో ఉన్నావు. కానీ మన జీవితంలో మనం చేయవలసినవి, మనం మానుకోవలసినవి మనం మానుకోవట్లేదు. ఒక్కరు రాలేదంటే ఆ ఫోన్ తీసుకుని. ఈరోజు పెద్ద మందిరానికి వెళ్తున్నామని చెప్పుకోవడం కాదండి, నీ బ్రతుకు మారాలి. నువ్వు చిన్న మందిరానికి వెళ్తున్నావు, అక్కడికి మందిరానికి వెళ్తున్నావు నేను చెప్పుకోవడం కాదు, నీ బ్రతుకు మారాలి ముందు. నువ్వు ఫోన్లో ఏం చూస్తున్నావు? దేవుడి మందిరానికి వెళ్తున్నావు, ఫోన్లో చూడకూడదు నువ్వు చూస్తావు. దేవుడి మందిరానికి వెళ్తున్నావు, యూట్యూబ్ పెట్టుకుని చూడకూడదు చూస్తున్నావు. సహోదరుడా సహోదరి, దేవుడు హెచ్చరిస్తున్నాడు. రాత్రి 1 గంట వరకు లైవ్స్ వస్తూనే ఉంటాయి. ఏదో దైవజనుడు ఏదో రూపంలో లైవ్ల ద్వారా వాక్యాన్ని ప్రకటించబడుతూనే ఉన్నది. సువార్త విస్తారంగా ప్రకటించబడుతుంది. 1 గంట వరకు నువ్వు మెలుగుకుంటే ఆ 1 గంట వరకు నీకు లైవ్స్ అందుబాటులో ఉన్నాయి, దేవుని వాక్యాలు అందుబాటులో ఉన్నాయి. నీవు ఉదయం 4 గంటలకు లెగిస్తే 4 గంటల నుంచి దేవుని వాక్యాలు లైవ్లో అందుబాటులో ఉన్నాయి. రాత్రి పడుకునే వరకు, పగలేచి రాత్రి పడుకునే వరకు దేవుని వాక్యం ఫోన్లో లైవ్లు ప్రతి దైవజనుడు లైవ్లు పెడుతూ వాక్యాన్ని విస్తరించి చెప్తూనే ఉన్నాడు. కానీ మనం ఆ లైవ్లు చూడడానికి ఇష్టపడట్లే. సెల్ ఫోన్లో 1 గంట అయ్యే వరకు కూడా సినిమాలు, 10 గంటలు అయ్యే వరకు సీరియల్, 1 గంట అయిందంటే ఎవరు అందరూ పడుకున్నారు, ఇక నా ఇష్టానుసారం అని చెప్పి మనం ఏం చేస్తున్నాం? మనం చూడకూడనివి పోర్నోగ్రఫీకి అలవాటు అయిపోయి చాలామంది యవనస్తులు ఏ దృశ్యాలు చూడాలో ఏది చూడకూడదో అపవాది వారికి గుడ్డితనం కలుగజేసింది. అపవాది కాదు కలగజేసింది, ఫోన్ కాదు తప్పు. అపవాదికి మన చోటు ఇవ్వడం తప్పు. అపవాదికి మనం మన చోటు ఇవ్వడం తప్పండి. మన ఆ ఆలోచన రావడం తప్పు.
చూడండి, వాక్యం అంటుంది యవనస్తుడు తప్పక తొట్టిల్లుతాడు, అలాగని పాపం చేయొద్దు, అలాగని పాపం చేయకూడదు, దాన్ని మనం సరి చేసుకోవాలి. ఒక్కరవ్వలేదట ఫోను. మన మందిరానికి వెళ్తున్నాం, మనం చూడకూడదు చూస్తున్నాం. మందిరానికి వెళ్తున్నాం, చేయకూడదు చేస్తున్నాం. మందిరానికి వెళ్తున్నాం, మాట్లాడకూడదు మాట్లాడుతున్నాం. మందిరానికి వెళ్తున్నాం, ఉచ్చరింప సఖ్యం కానివి ఉచ్చరిస్తూ ఉన్నాం. అవి మాట్లాడకూడదు మాట్లాడుతున్నాం, చూడకూడదు చూస్తున్నాం. మరలా నేను ఆ మందిరానికి వెళ్తున్నానండి, ఏ ప్రయోజనం? నీ బ్రతుకు మారాలి, నీ స్థితి మారాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. నువ్వెంత పెద్ద మందిరానికి వెళ్ళినా నీకు పరలోక రాజ్యంలో ఎంట్రన్స్ ఉండదు. నువ్వు ఏ దైవజనుడి దగ్గరికి వెళ్ళినా పరలోక రాజ్యంలోకి ఎంట్రన్స్ ఉండదు. దేవుని అడగచ్చు, ప్రభువా నేను అంత అభిషక్తుడి దగ్గరికి వెళ్ళానయ్యా, నో ఎంట్రన్స్. హల్లెలూయా. నేను పెద్ద సంఘానికి వెళ్ళానయ్యా, ఎంట్రన్స్ లేదు నీకు. నువ్వు ఏ స్థితిలో నువ్వు ఎక్కడికి వెళ్ళినా నీ బ్రతుకు మారలేందే మన పరలోక రాజ్యం వెళ్ళం. నువ్వు ఎక్కడికి పరిగెత్తినా నీ జీవితం మారలేందే నీవు పరలోక రాజ్యం వెళ్ళలేవు. నువ్వు ఎక్కడికి అడుగు పెట్టినా నీ స్థితి మారలేందే నీ గతి మారదు, నీ స్థితి మారదు. ముందు నీ బ్రతుకు మారాలి, ముందు నీ జీవితం మారాలి. నువ్వు పరలోక రాజ్యం వెళ్ళాలంటే ముందుగా ఏదో ఒక అరగంట ప్రార్థన చేస్తున్నావు, రైట్, మంచిదే. కానీ నువ్వు వదులుకోవాల్సిన వదులుకోవాలి. నువ్వు చెయ్యకూడనివి చెయ్యాలి, చేయకూడనివి చెయ్యకూడదు. ఈరోజు అరగంట ప్రార్థన చేస్తున్నావు, ఆ ప్రార్థన దేవుడు వింటున్నాడా? ఈరోజు గంట సేపు ప్రార్థన చేస్తున్నావు, గంట సేపు ప్రార్థన దేవుడు వింటున్నాడా? అరగంట ప్రార్థన చేస్తున్నావు, అరగంట సేపు ప్రార్థన దేవుడు వింటున్నాడా? నీ ప్రార్థన వింటున్నాడో లేదో నీ విజ్ఞతకు విడిచిపెడుతున్నాడు.